ఈ సాహసం అద్భుతమే ఫ్రెండ్స్ ఉంటుంది. అదే చెట్లు ఉంటే చూడండి, డియోమలికి వచ్చినంత ఆనందం ఇప్పుడు ఆ చేరకుండానే వచ్చేసింది. ఈ ఘాట్ రోడ్ చూస్తుంటే అయితే అబ్బబ్బబ్బ, హైయెస్ట్ పీక్ మౌంటైన్ ఎలా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉంది కదా. మీరు ఎప్పుడైనా ఒకసారైనా ట్రై చేయండి ఫ్రెండ్స్. అడ్వెంచర్ అంటే ఇలానే ఉంటది కదా అన్నట్టు డియోమలి అని ఉంది. స్వర్గానికి వెళ్ళినట్టు అయితే నాకైతే ఫీల్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి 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 అంటున్నాను కదా, ఎంత ఉంది. Welcome to Deomali అంట. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ టికెట్ తీసుకోవాలేమో, టికెట్ చార్జ్ చేస్తారేమో చూడాలి ఒకసారి. రెస్ట్ కోసం ఫ్రెండ్స్ అది. చెట్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. మనం కట్టెలు కొట్టుకొని ఫ్రీగా క్యాంపెయిన్ చేసుకోవచ్చు. కానీ మనం కత్తి అయితే తెచ్చుకోలేదు. కత్తి తెచ్చుకున్నట్లయితే మనం అక్కడ కట్టెలు కొనకుండా ఈజీగా కలప తీసుకొని మనమైతే క్యాంపెయిన్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీరైతే ఇప్పుడు వచ్చేటప్పుడు ఫ్రీగా చేసుకోవాలనుకుంటే, క్యాంపెయిన్ చేయాలనుకుంటే కట్టెలు తీసుకొచ్చి క్యాంపెయిన్ చేసుకోవచ్చు. మలుపులు మాత్రం భయంకరంగా ఉంది. డ్రైవ్ కేర్ఫుల్లీ, లేదంటే అంతే ఇంకా సంగతులు అన్నట్టుగా ఉంది. ఏ టర్న్లో చూసినా డ్రైవ్ కేర్ఫుల్ అని మాత్రమే ఉంది ఫ్రెండ్స్. మీరైతే అది అబ్జర్వ్ చేయొచ్చు. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ నుండి చూస్తే అయితే లొకేషన్ అయితే అదిరిపోయింది. టర్న్ అంటే అది నాకైతే టర్నుల గురించి తెలీదు, కానీ టర్నులు మాత్రం భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఏ పిల్లకాయలు బాయ్ చెప్పండి. ఇదంతా ఒక ఎత్తు అయితే వెనక నుండి చూపిస్తా ఫ్రెండ్స్ వ్యూ ఎలా ఉందో. టర్నింగ్స్ ఏటి, రాయలేటి, రాతితో నిర్మితమై ఉన్నాయి పైన. అందుకే చెరువు ఉంటదేమో అని నేనైతే అనుకుంటున్నాను. అమ్మమ్మమ్మో, ఫస్ట్ టైం కాబట్టి ఓ అడ్వెంచర్ ఫీల్ కలుగుతుంది ఫ్రెండ్స్ నాకైతే. ఘాట్ రోడ్లో వెళ్ళినప్పుడు కూడా ఇంత ఫీల్ కలగలేదు, కానీ ఇప్పుడు వెళ్తుంటే అబ్బబ్బబ్బా చలి. ఇప్పుడు ఎలా ఉంది? సన్ రైజ్ బాగుంది కదా, సన్సెట్, సన్ రైజ్ అంటున్నా, సన్సెట్ ఎలా ఉంది? బాగుంది కదా. రోడ్ అయితే గతుకులు గతుకులుగా ఉంది ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది. టూ వీలర్ అయితే కొద్దిగా ఇబ్బందికరంగానే వెళ్ళాలి పైకి వెళ్ళేదాకా. ఇంత మీదకి రావాలంటే అడ్వెంచర్ ఫ్రెండ్స్. పైనుంచి ఎలా ఉంటుందో వ్యూ చూపిస్తా, అంతవరకు వెయిట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ టవర్ వేసినట్టున్నాడు. ఇంత దాకా నా మొబైల్లో అయితే సిగ్నల్ లేదు. చూడండి, జూమ్ చేస్తున్నా, టవర్ ఉన్నట్టుంది అక్కడ. అది ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, జియో, ఇంకా వడాఫోన్ ఏటో మాకైతే అర్థం కావట్లేదు. నా ఫోన్లో అయితే ఒక పాయింట్ అయితే ఒక పాయింట్ సిగ్నల్ కూడా లేదు ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చేసరికి. డియోమలి నీ ఒక అద్భుతమా అన్నట్టు ఫీల్ కలుగుతుంది నాకైతే. మాట అనిపిస్తుందో అద్భుతమా. చూడండి ఫ్రెండ్స్, కొండలు ఎలా ఉంది కొండలు. Welcome to Deomali అని బోర్డు కూడా ఉంది friends. Deomali Odisha highest mountain peak అంట ఫ్రెండ్స్ ఇది. అంటే ఒడిశా టూరిజం బోర్డు పెట్టున్నారు. ప్లాస్టిక్ నో యూజ్ అంట ఫ్రెండ్స్, నో ప్లాస్టిక్. అమ్మో, welcome to Deomali Odisha tourism.
చూడండి friends, plastic free zone, let's me make Deomali clean and green అని బోర్డు ఉంది. చూడండి, డియోమాలి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి టికెట్ తీసుకోవాలంట. పర్ వెహికల్ వచ్చేసి 30 రూపీస్ బైక్ అయితే, అదే కార్ అయితే 70 రూపీస్ అంట. ఇక్కడ నుండి టికెట్ తీసుకుంటే మాకైతే రిసిప్ట్ ఇచ్చారు. అవి రేపు ఉదయాన్నే చూపించాలన్నారు వెళ్ళే ముందు. నైట్ స్టే చేయాలంటే అదనంగా చార్జ్ చేస్తారంట, నైట్ ఉంటున్నాం కాబట్టి. Outside tents not allowed అంట. బయట ఏం జరిగితే, ఏదైనా జరిగితే వాళ్ళకే ఇబ్బంది అని అలా అన్నారు. మాకైతే మేము బయట క్యాంపింగ్ చేస్తామంటే. మొత్తం సోలార్తోనే ఉంది ఫ్రెండ్స్. టిన్నులు బిన్నులు అవన్నీ వేస్తున్నారు. ప్లాస్టిక్ ఫ్రీ జోన్ అంటున్నారు ఫ్రెండ్స్. మాకైతే బాటిల్స్ ఏం అలౌ చేయొద్దు అన్నారు లోపలికి. అక్కడ నుంచి మేమైతే బయలుదేరాం ఫ్రెండ్స్. రిసిప్ట్ తీసుకున్నాం. Highest mountain peak in Odisha అంట ఫ్రెండ్స్ ఇది డియోమాలి. మీరు చూడండి ఫ్రెండ్స్ లొకేషన్స్, మనం ఫోటో తీసుకుంటే మంచి లొకేషన్ కనిపిస్తుంది మొత్తం. హైయెస్ట్ పీక్ అన్నారు కదా, అందుకేమో. చూడండి ఫ్రెండ్స్, మనం ఇందాక చూసిన కొండలే చాలా పెద్దగా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి వస్తే. జూమ్ చేస్తుంటే చాలా చిన్నవిగా కనిపిస్తున్నాయి, కానీ దూరం నుండి మా కళ్ళతో చూస్తే మాత్రం వర్త్ వర్మ వర్త్ అన్నట్టుగా ఉంది. Work in progress, road అవుతుంది ఫ్రెండ్స్. రోడ్ అయిపోయిన తర్వాత మనం చక్కగా అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. రోడ్ అవుతుంది. నో ఎంట్రీ అంట అటు. Only for government vehicles provided work. Work చేసే వాళ్ళకి మాత్రమే పరిమితం ఉంది ఫ్రెండ్స్ అటు వెళ్ళడానికి. అటు వెళ్తే మనం దగ్గర నుంచి చూడొచ్చు అంట. వాటర్ ఫాల్ కూడా ఉందట అటు లోపలికి. అమ్మమ్మో ఎంత అద్భుతమో. అప్రాక్సిమేట్లీ 15 మినిట్స్ పట్టేసింది ఫ్రెండ్స్ కింద నుండి పై రావడానికి. లొకేషన్ చూడాలంటే వెళ్ళాలి, తప్పదు కదా, ఇంత దూరం వచ్చాము, లొకేషన్ చూడకపోతే ఎలాగా. డియోమాలి ఈకో కాటేజ్ ఫ్రెండ్స్ ఇది. ఒక నైట్ ఉండాలంటే 6000 అంట. అది ముందుగానే బుక్ చేసుకుంటే అవుద్ది. చాలా వెరైటీగా మొత్తం సోలార్ సిస్టమ్తోనే రన్ అవుతున్నట్టుంది కరెంట్ మొత్తం. అమ్మమ్మో, ఇది ఇప్పుడే డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి, చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి అవైతే. ఓ 1 ఇయర్ తర్వాత అవే పెద్ద పెద్దగా కనిపిస్తాయి ఫ్రెండ్స్ మనకు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. చూడండి, మనం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది ఆ చివరిన వెళ్ళాలంట. మనం వ్యూ చూడాలంటే అక్కడి దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. మనం సర్టెన్ ఓ 1 km దాకా బండి మీద వెళ్ళేసి అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలంట మనం. అదిగో ఆ చివరన వెళ్ళాలి, అప్పుడే మనం అనుకున్న వ్యూ పాయింట్ చూస్తాం ఫ్రెండ్స్. లేకపోతే చూడటానికి అవ్వదు, వచ్చిన ఫలితమే లేకపోతుంది లేకపోతే. సన్సెట్ దిగుతుంది ఫ్రెండ్స్, అద్భుతంగా ఉన్నాయి లొకేషన్స్ అయితే. ప్రీ వెడ్డింగ్ షాట్స్ అలాంటివి కూడా తీసేయొచ్చు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మనం పైనుంచి కిందికి చూస్తే ఎలా కనిపిస్తుందో. మనం ఎంట్రీలో తీసుకున్నాం, అక్కడ కనిపించం. అక్కడ నుంచి ఇక్కడ రావడానికి 5 kms అంటే ఇంకా 5 kms పైకి వెళ్ళాలి. క్యాంపింగ్ ఇక్కడ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. టికెట్ తీసుకోవాలంట, చూడాలి. నైట్ ఇక్కడే స్టే చేయబోతున్నాం మేమైతే. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి 1 km ఉంటుందంట అక్కడ దాకా. శివన్న మనం వెళ్ళాలంటే 1 km అంట.
నడుచుకుంటూ వెళ్ళాలి, పెద్ద సాహసమే అనుకుంటూ ఉంటుంది. అదే చెట్లు ఉంటే ఇంకా ఆహ్లాదకరంగా కనిపించేది ఫ్రెండ్స్ ఇది ఇక్కడ. అంతా బాగానే ఉంది కానీ ఇక్కడ వచ్చేసరికి పార్కింగ్ ఎటు చేయాలో తెలియని పరిస్థితి. ఎటు చూసినా పార్కింగ్ జోనే, బట్ మా బళ్ళు ఎక్కడ పార్కింగ్ చేయాలో అర్థం కాకుండా ఉన్నాయి. ఫైనల్లీ పార్కింగ్ చేశారు. ఫ్రూట్స్ ఇంకా ఫ్రూట్ స్టాల్స్ ఇంకా ఐస్ క్రీమ్స్ ఎక్సెట్రా ఏవేవో దగ్గర ఉన్నాయి. Welcome to Deomali new version. బాటిల్తో స్వాగతిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మనం మామిడి ఆకులతో తోరణాలు కడితే వీరు బాటిల్స్తో తోరణాలు కట్టారు ఫ్రెండ్స్. ఎంత అద్భుతంగా ఉంది కదా. అన్ని నీకు అద్భుతమేరా. చాలా ఇబ్బందిగా ఎక్కుతున్నారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. ఓపిక లేకుండా కూర్చోపోవాల్సి వస్తుంది. అమ్మ, ఎవడి లగేజ్ వాళ్ళతో ఆడెక్కుతున్నాడు. పెద్ద సాహసమే చేయాల్సి వస్తుంది. సగం ఎక్కేసరికి లొకేషన్ ఇలా కనిపిస్తుంది. ఎటు చూసినా లొకేషన్ అద్భుతమే ఫ్రెండ్స్. అమ్మ, ఎలా ఎక్కాలో అర్థం కావట్లేదు బాబు. రాళ్ళు చూడొచ్చు. చాలా ఇబ్బందిగా దిగుతున్నారు ఫ్రెండ్స్. ఎక్కడం అలాగే ఉంది, దిగడం కూడా అలానే అనుకుంటా. చూడండి చూడండి, చిన్న పాప ఎంత ఇబ్బందిగా దిగుతుందో. అమ్మ, చాలా ఇబ్బందిగా దిగుతున్నారు ఫ్రెండ్స్. ఎక్కడం కూడా అలాగే ఉంటుంది. ఇటు నుంచి చూస్తే అమ్మో, ఇదిగో మా వాళ్ళు అయితే ఒకరికి పొగలు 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 వస్తున్నాయి.
ఈ ప్లేస్లో దిగడమే ఇబ్బంది ఉంటుంది.
చూడండి మనం వచ్చిన లొకేషన్ అదిగో కార్ పార్కింగ్, రిసార్ట్స్. యాహా, ఇందాక ఎక్కువ పంటలు పండిస్తున్నారని కదా, అదిగో అక్కడే. చాలా అద్భుతంగా ఉన్నాయి, పచ్చి పచ్చిగా ఉన్నవి, ఎండిపోయిన గడ్డి మాత్రమే ఉన్నాయి. సేద తీర్చుకోవడానికి మా వాళ్ళు అయితే కొద్దిసేపు ఆగరు. నేను కూడా వాళ్ళతో పాటు మోటివేట్ చేస్తున్నా, బట్ వీళ్ళు ఎక్కడానికి అయితే ప్రయత్నించట్లేదు. ఈత దుబ్బులు మనం ముందు వీడియో చూసుకున్నట్టు ఇదిగో ఈత దుబ్బులు, ఇదే బొడెంగులు ఉంటాయి. దీన్ని మనం గుణపం తెచ్చుకుంటే చక్కగా తవ్వేసి ఫ్రై చేసి తినేసి వెళ్ళవలసింది, కానీ గుణపం తెచ్చుకోలేదు మనం. అమ్మమ్మమ్మో తరుణ్, ఈరోజు సండే కావడంతో ఇంకా సంక్రాంతి ఫైనల్ డే కాబట్టి ఈరోజు చాలా జనాలు ఉన్నారు. హ్యాపీ అయింది చివరిగా మాట్లాడే ఓపిక కూడా లేదు. కింద నుండి ఇలా రావాలంటే నరకమే ఫ్రెండ్స్. చెప్పడానికి ఏం లేవు, మాటలే రావట్లేదు.
వాటర్ బాటిల్ అయితే మీరు కేర్ చేయాలి, లేకపోతే నరకమే. మధ్యలో ఎక్కడో అయిపోద్ది. మీ ఓపిక అంతా మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. చూడండి, కార్ పార్కింగ్ ఇంకా రిసార్ట్స్ చాలా వెరైటీగా ఉంది. మహేష్ కూడా అయితే కూర్చుని పోయాడు, లేవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. అట్టుంటుంది మరి మనతోనే అంటున్నాడు, తగ్గేదేలే అంటున్నాడు. ఫైనలీ ఫ్రెండ్స్, మనమైతే సగం పైకి వచ్చాం. ఇంకా ఓ 200 మీటర్స్ వెళ్ళాలి పైకి, కానీ మా వాళ్ళకి ఎనర్జీ లేక మేమైతే మధ్యలోనే ఆగిపోయాం. లొకేషన్ అయితే మీకు చూపిస్తే మీరే కామెంట్ చేయండి, ఎంత అద్భుతంగా ఉందో ఎలా ఉందో మీరే చేయండి. మా వాడైతే ఫోటోల మీద ఫోటోలు దిగుతూనే ఉన్నాడు, ఇటు తీసేవాడు తీస్తూనే ఉన్నాడు, కూర్చున్నాడు కూర్చుంటూనే ఉన్నాడు, వీడియో కాల్ మాట్లాడు మాట్లాడుతూనే ఉన్నాడు. లొకేషన్ అయితే మీ నోటి నుండి చెప్పండి అది ఎలా ఉందో. 360లో చూపిస్తున్నా, ఎటు ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పండి.
మధ్య దారిలోనే సంస్కృత కార్యక్రమాలు దింసా అయితే ఆడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా ఆడుతున్నారు కదా. మా వాళ్ళు అయితే అలా దీర్ఘంగా చూస్తూ వీడియోలు తీస్తున్నారు ఫ్రెండ్స్. చాలా అట్రాక్టింగ్గా అనిపించినట్టుంది మా వాళ్ళకైతే అది. నేనైతే ఇటు అటు తిరుగుతూ వీడియోలు తీస్తున్నా. లొకేషన్ అయితే వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. ఫైనలీ మేమైతే పైకి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఎవరి వారి ఇష్టంలో వాళ్ళు ఫొటోస్ దిగుతూనే ఉన్నారు, కూర్చొని వాళ్ళు కూర్చున్నారు, మా వాళ్ళు అయితే వస్తున్నారు. మొత్తానికి మేమైతే తిరిగేసాం. చూడండి, 360లో చూపిస్తాను. నా వెనకాల అయితే వేరే లెవెల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చీకటి పడుతుండడంతో కొండలు మొత్తం మంచుతో నిర్మితం అయ్యేటట్టుంది. చూడండి, సూర్యుడు అయితే వెళ్ళిపోతున్నాడు. లొకేషన్ ఎలా ఉందో చూడండి, ఎర్ర లైట్ లాగా ఉంది. ఎవరి బాధల్లో వారు ఫొటోస్, వీడియోస్ ఏవేవో చేస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే ఇటు అటు తిరుగుతూనే ఉన్నా. మొత్తానికి నేనైతే తిరిగి తిరిగి మా వాళ్ళు ఫోటోలు దిగే దగ్గరకు వచ్చాం. మా వాళ్ళు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఫొటోస్ తీసుకుంటున్నారు. మధ్యలో వస్తే నువ్వెందుకు బయటకు వచ్చావు, జరుగు జరుగు అంటున్నాడు. మా వాడైతే స్వెటర్ వేస్తున్నాడు, చలేస్తుంది కాబట్టి. మా వాళ్ళు అయితే తగ్గేదేలా అని పోజులు ఇచ్చి మరి ఫొటోస్ దిగుతున్నారు. ఇదంతా ఎందుకు లేరా. మేము కిందికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. డియోమాలి హైట్స్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాం. అక్కడ వెళ్ళేసరికి మా వాళ్ళు అయితే వీళ్ళు ఆర్డర్ పెడతామంటే ఎవరి బాధల్లో వారు ఉన్నారు. మేము వెళ్ళేసరికి ఏం లేవు, బిర్యానీ ఉందన్నారు. ఒకటి 250 అంటే ఇది ఎలా ఉందో చూద్దాం అనుకుంటే టేస్ట్ చేస్తే అసలు బాగోలేదు. మా వాళ్ళు అయితే తినాలా వద్దా అన్నట్టు చూస్తున్నారు. ఏం చేస్తాం, ఇవే మనకు దొరకదు తర్వాత అంటే తినడానికి అయితే ట్రై చేస్తున్నారు. తినిన తర్వాత బాగుంది లేరా అని నా వైపు అయితే తీసి తీసి చూపిస్తున్నారు. అమ్మో, బాగాలేకపోయినా తిన్నారు కదరా నేనైతే అన్నాను. కొద్దిసేపు ఆగేసరికి క్యాంపెయిన్ వేసాం. ఈ చలిలో కరెంట్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాం. నా ఫోన్లో అయితే 1% బ్యాటరీ బ్యాకప్ ఉంది. ఇంకేం చేస్తాం, ఈ మంటలోనే కాగడాలు తుల్లడాలు అన్నట్టు అయితే నేనైతే వెయిట్ చేస్తున్నాను.
ఈ సాహసం అద్భుతమే ఫ్రెండ్స్, మీరు కూడా ఇక్కడ వచ్చేసి ఎంజాయ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, నిన్న వెళ్ళిన లైన్లో జిప్ లైన్కి వెళ్తున్నాము. చాలా 5 అయింది, 6 కరెక్ట్గా వస్తుందంట. మనం తెల్లారిలో వెళ్తామంటే అవ్వదు, చలేసిస్తుందని మేమైతే ముందుగానే 5 గంటలుగా బయలుదేరాం. ఇక్కడ నుండి వ్యూ పాయింట్కి 2 kms వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి 2.5, 3.5 ఉంటుందేమో, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తెలియదు. నిన్న అయితే వెళ్ళడానికి దూరం తీరిపోయింది మాకైతే, అందుకే ఇప్పుడైతే ఎర్లీగా బయలుదేరాం. ఎండ వస్తే మనం వెళ్ళలేం కదా అని చెప్పేసి.
పొద్దు పొద్దున్నే ఇక్కడ వచ్చాం ఫ్రెండ్స్. వాటర్ బాటిల్ 30 రూపీస్ అంట ఇక్కడ. వాటర్ దొరకడం చాలా ఇబ్బంది, అందుకే 30 రూపీస్ పెట్టినట్టున్నారు వీళ్ళు.
ఎవడెవడు తీసుకుంటాడు?
It's tea time.
చూడడానికి చిన్నగా ఉన్నాయి, కాస్ట్ మొత్తం హెవీగా ఉంది. ఇలా కొంటే ఇలా
అయింది.
ఐదైందా? నీ ఒకటి కదా, ఆరు. ఏదో ఒకటి తాగండి.
This tea, this belongs to నీకే. Tea time.
పానీ బాటిల్ ఒకటి.
ఫైనలీ నా టీ అయితే వచ్చేసింది, నేను తాగుతా ఇప్పుడు. ఫార్లీ ఫ్రెండ్స్, 15 రూపీస్ అంటే ఇది. 5 రూపీస్ ఇచ్చాడు నాకు. ఎంజాయ్ పండగ. ఈ నైట్లో ఇబ్బంది, ఈ సాహసాలు అవసరమా అని నేను అడుగుతున్నా. కానీ మా ఫ్రెండ్స్ అయితే వెళ్దాం వెళ్దామని బలవంతానికి నాకు ఈ ఘాట్ ఎక్కిస్తున్నారు ఫ్రెండ్స్. వీరైతే చాలా సులువుగా ఎక్కుతున్నారు, నేనైతే చాలా ఇబ్బంది పడి మరి ఎక్కుతున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వ్యూ. సన్లైట్ రాలేదు కానీ వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి కొద్దిసేపట్లో చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఇది. అలాంటినే ఈ టైంలో టీ తాగి మరి ఎక్కాల్సి వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఈ కొండ ఎక్కాలంటే పెద్ద సాహసం అని చెప్పాలి. రావాలనుకుంటే వాటర్ బాటిల్స్ కంపల్సరీ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే చాలా దాహం అనేది వేస్తుంది. మీరు కొండ ఎక్కేలోపు అలసిపోతారు అనమాట, ఎక్కలేరు కొండ.
ఫైనలీ సన్ రైజ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. చూడండి, మేమున్న ప్రదేశంలో అయితే పొగ మంచు లేదు ఫ్రెండ్స్. అది బాధాకరమైన విషయం. ఇంత కష్టపడి పైకి వెళ్తే పొగ మంచు లేవు ఫ్రెండ్స్ మేమున్న దాంట్లో. మిగతా కొండల్లో మాత్రం పొగ మంచు ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాధ అనిపించింది. ఇంత కష్టపడి వస్తే మనకు మేము లొకేషన్ చూడలేకపోయాం అనిపించింది నాకైతే. చాలాసేపు తర్వాత ఫొటోస్ దిగేసాము, ఇటు అటు తిరిగేసి మొత్తం వైపు మొత్తం చూసాం ఫ్రెండ్స్. చుట్టుపక్కల చూడండి ఎలా ఉందో. మేము వచ్చిన రిసార్ట్స్ ఫ్రెండ్స్, అది చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. చూడండి, చాలా చాలా అంటే చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. మొత్తం గ్రీనరీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఉదయాన్నే అయితే, నిన్న సాయంత్రం మాత్రం చాలా అసలు బాగా కనిపించలేదు, బట్ ఇప్పుడైతే చాలా బాగా కనిపిస్తుంది. మొత్తం ఇటు అటు నేనైతే తిరుగుతూనే ఉన్నా. సన్ రైజ్ వచ్చేసింది మొత్తానికి. చూస్తాం, వెళ్ళిపోదాంలని నేనైతే డిసైడ్ అయ్యాను కిందికి. నైట్ ఇదిగో ఇక్కడే స్టే చేసాం ఫ్రెండ్స్. కరెంట్ లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్న వీడియోస్ చేయలేకపోయాం. ఒక క్యాంపింగ్ మాత్రమే చేసాం. ఫోన్లో ఛార్జింగ్ ఉంటే చేయాల్సింది ఫ్రెండ్స్.
చూడండి, మీరు ఎప్పుడైనా తప్పకుండా రావాలి ఫ్రెండ్. ఇక్కడ వస్తే అద్భుతం. ఈ డియోమాలి మౌంటైన్ వచ్చేసి 5486 అడుగులు ఉంది ఫ్రెండ్స్. ఒరిస్సాలోనే అతిపెద్దదంట ఇది. మీరు ఎప్పుడైనా విజిట్ చేయండి, చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే తప్పక ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత కామెంట్ చేయండి ఫ్రెండ్స్.